జనరల్గా మన సమాజంలో ఏ విధంగా ఉంటుంది అంటే, మహిళలు కేవలం ఇంటింట్లోనే పరిమితమయ్యారు. కానీ మీరు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా అంటే మీ విద్యాభ్యాసాన్ని IT నుంచి ఈ విధంగా కొనసాగించారు. నెక్స్ట్ జనరేషన్కి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
సలహాలు అంటే నాకు 20 అంటే 2019లో పెళ్లి అయిందండి. నేను అప్పటికి LLB 3 year last final year అండి పెళ్లి తర్వాత. సో నేను వచ్చాక నా ఆశయం ఎలా అవుతుందో, ఏం జరుగుతుందో అని నేను చాలా బాధపడ్డాను. పెళ్లి అయిపోయింది, మళ్ళీ పిల్లలు, ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని నేను చాలా చాలా ఆలోచించేదాన్ని. తర్వాత మా అత్తయ్య మామయ్య నాకు చాలా సపోర్ట్ చేశారు. అలాంటి ఫ్యామిలీ ఉంటే ఇలాంటి ఫ్యామిలీ ఉంటే ఏ అమ్మాయి అయినా, చదువుకున్న అమ్మాయి తన ఆశయాల్ని గొప్పగా ముందుకెళ్ళొచ్చు అని నా మెసేజ్ అండి.
సో నెక్స్ట్ జనరేషన్కి నేను తన తరఫున, అంటే మేము ఎప్పుడు చర్చించుకునే వాళ్ళం, తను నాకు ఎప్పుడు ఒకటే చెప్పేదన్నమాట. ఇప్పుడున్న జనరేషన్ ఎలా అయిపోయిందంటే కంఫర్ట్ జోన్స్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఒక ఉద్యోగం వస్తే దాంతోనే సెటిల్ అయిపోవడం, తర్వాత ఏంటి అని ఆలోచించకపోవడం, మనకున్న దాంతోనే సరిపెట్టుకుపోవడం, లేదా మన కుటుంబ నేపథ్యం ఉండి తల్లిదండ్రులు బాగా సంపాదించినట్టయితే దాంతోనే సంతృప్తి పడడం, ఇలా ఒక రకమైన కంఫర్ట్ జోన్లోకి ఈ జనరేషన్ వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు తనకు అన్ని కంఫర్ట్ జోన్స్ ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు ఆల్రెడీ ఒక గవర్నమెంట్ ఆఫీసర్, వాళ్ళ చెల్లి ఒక గవర్నమెంట్ ఆఫీసర్, ఇటు చూస్తే అత్త మామగారు మంచిగా సెటిల్ అయ్యారు. సో ఎటువైపు చూసినా తనకు అన్నీ ఉన్నాయి. తను మళ్ళీ ఇంత కష్టపడి చదవాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ తనకంటూ ఒక ఉద్యోగం, మంచి శాలరీ, వారానికి 2 రోజులు సెలవులు, మంచి పిల్లలు, మంచి భర్త, నేను సంపాదిస్తున్నాను. తను హాయిగా ఇంట్లో ఉండొచ్చు, ఎలాంటి పని చేయకుండా కంఫర్ట్ జోన్లో ఉండొచ్చు. కానీ తను అక్కడే ఆగిపోదలుచుకోలేదు. నేను ముందుకెళ్ళాలి, భగవంతుడు మనకి జన్మిచ్చాడు, మనకి ఇంత జ్ఞానం ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని మనము నలుగురికి సేవ చేయడానికి ఉపయోగించుకోకపోతే ఈ జన్మే వ్యర్థం అని చెప్పి తను ఎప్పుడు చెప్పేది. ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి తనను తాను చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్స్ లో పెట్టుకుందనమాట. అంటే ఇటు పిల్లల్ని చూసుకుంటూ, ఇటు చదువుకుంటూ, ఇటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ని మేనేజ్ చేసుకుంటూ ఇవన్నీ చేసింది. తను ఎప్పుడు కూడా నేను ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను, ఇలా చదువుకుంటున్నాను అని ఎవ్వరికి చెప్పుకునేది కాదు. సైలెంట్ గా తన పని తను చేసుకుంటూ పోయింది. ఇప్పుడు ఫలితం మాట్లాడుతుంది. సో చివరిగా కంఫర్ట్ జోన్స్ నుంచి బయటికి రావాలి. యువత అంతా కూడా తమని తాము ఛాలెంజ్ చేసుకోవాలి, తమని తాము డిఫికల్ట్ సిచ్యువేషన్స్ లో పెట్టుకోవాలి. ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్స్ నే మనల్ని ప్రోగ్రెస్ వైపు తీసుకెళ్తుంది.
అంటే IT నుంచి యాజ్ ఏ అడ్వకేట్ తర్వాత జడ్జిగా మీరు మొన్న రీసెంట్గా ఉత్తీర్ణులయ్యారు, సక్సెస్ సాధించారు. ఇది ఇంతటితోటే సక్సెస్ వచ్చిందని ఊరుకుంటారా, లేదు అంటే ఇంకా సక్సెస్ను చూడాలని మీరు ఆశిస్తారా?
ఇంకా సక్సెస్ ని చూడాలని ఆశిస్తున్నాను అండి. ఎందుకంటే ఇంతటితో నిలపడం కాదు, ముందు ముందు చాలా చూడాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు నేను జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపిక అయ్యానండి. ఇంకా ముందు ముందు ప్రమోషన్స్ ద్వారా పై స్థాయిలో ఎదగాలని నా ఆశయం కూడా ఉందండి.
యాజ్ ఏ IT ఎంప్లాయీగా మీరు సేవలు అందించారు, తర్వాత యాజ్ ఏ అడ్వకేట్గా హైకోర్టులో వర్క్ చేశారు.
అవును.
ఈ రెండు అంటే వేరే వేరే జోన్లో మీరు వర్క్ చేసినది. IT field వేరే ఉంటుంది, అడ్వకేట్ అంటే లా ఫీల్డ్ వేరే ఉంటుంది. ఇందులో దేంతో మీరు సాటిస్ఫై అయ్యారు?
రెండిట్లో కూడా ఉంది అండి, కానీ ఎక్కువ సాటిస్ఫాక్షన్ మాత్రం నేను న్యాయం చేసిన దాంట్లో చాలా చాలా సాటిస్ఫాక్షన్ అయ్యానండి. IT రంగంలో మనం చేస్తాం, శనివారం ఇంకా ఆదివారం సెలవులు ఉంటాయి, కానీ అంత సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు నాకు, ఏంటి ఇదేనా మనం చేస్తుంది అని. కానీ నాకు చిన్నప్పటి నుంచి న్యాయం చేయాలి, సేవలు అందించాలి, ప్రజల సేవలు అని నాకు పదే పదే గుర్తొచ్చేది. అందుకే నేను IT రంగంలో నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ నేను జడ్జిగా అవ్వాలని మళ్ళీ నిర్ణయించుకున్నానండి. ఇక ముందు కూడా మీ అందరూ ఆశీర్వాదాలు ఉండాలని నమస్కారం అండి.